శంకరం నిరస్తదైత్యకుంజరం దరే తరోదరం వరం వరే భవక్త్రమక్షరో
కృపాకరం క్షమాకరం ముదాకరం యశస్కరం మనస్కరం నమస్కృతాం నమస్కరోమి భాస్వరం.
అకించనార్తిమార్జనం చిరంతనోక్తిభా గ్రీష్మ యత్మశరద్భిः శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. స్నానస్తే గణపతయే త్వమేవ ప్రత్యక్షం తత్వమసి
త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం హర్తాసి
త్వమేవ కేవలం హర్తాసి త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి అర్థం వచ్మి అవత్వం మాం అవశ్రోతారం అవధాతారం అవపశ్చాత్తాదో అవోత్తరాత్తాదో అవచోర్ధ్వాత్తాదో
త్వం సాక్షాదాత్మాసి నిత్యం సత్యం వచ్మి అవహర్తారం అవదాతారం అవారూషారమవశిష్యౌ అవపురస్తాత్ అవదక్షిణాత్తాత్ అవాధరాత్. త్వం సచ్చిదానందాద్వితీయోసి త్వం ప్రత్యక్షం బ్రహ్మాసి త్వం జ్ఞానమయో విజ్ఞానమయోసి సర్వం
ముఖాయ నమః ఏకదంతాయ నమః కపిలాయ నమః గజకర్ణికాయ నమః లంబోదరాయ నమః వికటాయ నమః విఘ్నరాజాయ నమః గణాధిపాయ నమః ధూమకేతవే నమః గణాధ్యక్షాయ నమః ఫాలచంద్రాయ నమః గజాననాయ నమః వక్రతుండాయ నమః శూర్పకర్ణాయ నమః. ప్రత్యక్షం తత్వమసి
త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం హర్తాసి
త్వమేవ కేవలం హర్తాసి త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి అర్థం వచ్మి అవత్వం మాం అవశ్రోతారం అవధాతారం అవపశ్చాత్తాదో అవోత్తరాత్తాదో అవచోర్ధ్వాత్తాదో
త్వం సాక్షాదాత్మాసి నిత్యం సత్యం వచ్మి అవహర్తారం అవదాతారం అవారూషారమవశిష్యౌ అవపురస్తాత్ అవదక్షిణాత్తాత్ అవాధరాత్. త్వం సచ్చిదానందాద్వితీయోసి త్వం ప్రత్యక్షం బ్రహ్మాసి త్వం జ్ఞానమయో విజ్ఞానమయోసి.
గణాధ్యక్షాయ నమః ఫాలచంద్రాయ నమః గజాననాయ నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవర సర్వజనం మే శమానకి స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరద.
గణపతయే వరవర సర్వజనం మే శమానకి స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం.
శివాయై సదం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నియతా ప్రదాస్పదా సాంగాయై సపరివారాయై సవాహనాయై సాయుధాయై సశక్తికాయై శ్రీవిద్యాయై మహాత్రిపురసుందరీదేవ్యై నాగవల్లీదళద్వయుతం సకుంకుమాక్షగంధపుష్పైరభ్యర్చితం సకృతం కదలీఫలం మహాహుతిం సమర్పయామి నమః స్వాహా. జై బోలో చండీ మహారాజ్ఞికి జయ జయ హే. భక్తవత్సలే పరమపావనే విశ్వపూజితే అంబాబాహి అంబాబాహి హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. సోమమరాతి యతో నిదహాతి వేదః సన పరుషతి దుర్గాం స్వానావేవ సందం దురితార్చిగృహే తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలదుష్టాం దుర్గాం దేవీకం శరణమహం ప్రపద్యే సుధర సదర్శే నమః. అగ్నే త్వం వారయానవ్యోస్మాన్ స్వస్తి భిర్దుర్గాణస్వా ఓశ్చ పృథివీ బహుళాన పృథివీ భవతోకాయతనయాశ్మ్యోః విశ్వాని దుర్గః జాతవేదః సింధుర్నామాదుర్గా ప్రదాస్పదాం సాంగాయే సపరివారాయే సవాహనాయే సాయుధాయే శక్తికాయే కర్పూరబీజాష్టాత్ర్యే శ్రీ కాళీచాముండాదేవ్యై నాగవల్లీదళద్వయితం సకుంకుమాక్షకందపుష్పైరభ్యర్చితం సఘృతం కూష్మాండబలకండం మహాహుతిం సమర్పయామి నమః స్వాహా. జై బోలో చండీ మహారాజ్ఞికి.
సింగర్స్ వస్తున్నారనమాట. ఇక్కడ తిరునాళ్ళు సింగర్స్ పాటలు ఉన్నాయన్నమాట. వాళ్ళు ఇప్పుడైతే మన ఇంటికి వస్తున్నారు. వచ్చేసి కాఫీలు తాగి అల్పాహారం తీసుకొని బయలుదేరుతున్నారు. రంజాన్ కదండి, వాళ్ళు ఉపవాసం దీక్ష వదిలే టైం అనమాట. సింగర్స్లో ఒకరు ఉపవాస దీక్ష రంజాన్ నాడు కాబట్టి వాళ్ళకి పండ్లతో అనమాట. వచ్చేసారండి, కారు వచ్చింది. చూద్దాం ఎవరు వచ్చారో, మీకు కూడా సస్పెన్స్.
అనమాట.
Hi.
Jagadamba గుడి తిరునాళ్ళకి Sindhu Sindhura Ashwini singers అనమాట.
Hello. Hello. Sindhura. Ashwini.
మీరు పాడుతా తీయగా,
ఆ, నేను జీ సరిగమప విన్నర్ అండి. తిను పాడుతా తీయగా.
తనేమో పాడుతా తీయగా అనమాట, తనేమో సరిగమప. ఓకేనా? అయితే పాంప్లెట్లో వచ్చేసరికి మనకి పాడుతా తీయగా అని ఇచ్చారనమాట. కానీ ఇక్కడ సరిగమప ఒకళ్ళు, పాడుతా తీయగా ఒకళ్ళు. నేనైతే ఏ కాదండి ఇంట్లోనే మాత్రం మా ఫ్రెండ్ ఇట్లా వీళ్ళు. Thank you అండి, మీరు ఇలా యూట్యూబ్కి ఏం చేసినట్టు నించో.
Thank you so much. అవునండి, మేము కుంకుమ పెడతాం.
చక్కగా ఇటు వచ్చినప్పుడు రండి, మంచిగా మా ఆతిథ్యం స్వీకరించి వెళ్ళండి.
తప్పకుండా అండి. Thank you so much. Yeah అండి. Thank you.
ఇలా వచ్చి ఇలా వెళ్తున్నారు, ఏం తినకుండా తాకుండా వెళ్తున్నారు.
ఏం పర్వాలేదండి, చాలు.
కవరిస్తాను అమ్మ, అమ్మ కవరిస్తాను, పని చేసుకోండి.
యా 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 వస్తుంది.